జమ్మికుంటలో మంత్రుల చిత్రపటాలకు పాలాభిషేకం. జమ్మికుంట పట్టణ కాంగ్రెస్ ఆధ్వర్యంలో జమ్మికుంట పట్టణానికి పదిహేను కోట్ల నిధులు మంజూరు చేసినందుకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి, బీసీ సంక్షేమ శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్కి, హుజూరాబాద్ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ వొడితల ప్రణవ్కి పాలాభిషేకం చేశారు.
పట్టణ కాంగ్రెస్ ఆధ్వర్యంలో ఘనంగా పాలాభిషేకం చేయడం జరిగింది. మరి జూన్ ఆరో తారీఖు రోజు ఈ ప్రాంతంలో ఈ ముప్పై వార్డులకు సంబంధించి మాజీ కౌన్సిలర్లను, సీనియర్ కాంగ్రెస్ నాయకులను, పట్టణ కాంగ్రెస్ అధ్యక్షుడిని, వార్డు కాంగ్రెస్ అధ్యక్షులు అందరినీ అడిగి ఏ ప్రాంతంలో ఏ రోడ్లు అవసరం, ఏ సైడ్ డ్రైన్ అవసరం అని జూన్ ఆరో తారీఖు రోజు మా దగ్గర ముప్పై వార్డులకు సంబంధించి ఎన్ని నిధులు కావాలని మా ఇన్ఛార్జి వొడితల ప్రణవ్ బాబు గారు ఈ ప్రాంతానికి వెళ్ళి అన్నీ కూడా సమీకరించి ఎస్టిమేషన్ తీసుకొని వర్క్ లొకేషన్ తీసుకొని గౌరవ ముఖ్యమంత్రి గారి దగ్గరికి వెళ్ళి జిల్లా మంత్రి పొన్నం ప్రభాకర్ అన్న గారి సహకారం తీసుకొని ఈరోజు పదిహేను కోట్ల రూపాయలు శాంక్షన్ చేసినందుకు రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి, జిల్లా మంత్రి పొన్నం ప్రభాకర్ అన్న గారికి, జిల్లా కాంగ్రెస్ అధ్యక్షులు కవ్వంపల్లి సత్యన్న గారికి, జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారికి, మా నియోజకవర్గ ముద్దుబిడ్డ, పేదల పెన్నిధి, బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి మరి కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జి వొడితల ప్రణవ్ బాబు గారికి ప్రత్యేకంగా ఈ ప్రాంత ప్రజలం, కాంగ్రెస్ నాయకులు అందరం కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం.
ప్రణవన్న నాయకత్వం.